Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియోలో అయితే మీకు ఒక రెండు రెసిపీలను అయితే షేర్ చేసుకుంటాను. సో గబగబా అయితే చేసేసుకుందాము. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్లో నేను అంటే ఆ రోజు చికెన్ కర్రీను ఇంకా రసం పెట్టేసుకుంటున్నాను. సో చికెన్ కర్రీ వచ్చేసి మా నాన్నగారి స్టైల్ అనమాట, రసం వచ్చేసి మా ఆయన స్టైల్ అనమాట. చూసారా ఎంత వెరైటీగా ఉందో కాంబినేషన్ అనేది. సో ఇప్పుడైతే రసం కోసం ఇలా టమాటోలు ఒక 4-5 టమాటోల్ని సన్నగా కట్ చేసేసుకోవాలి. అలాగే చింతపండు కొద్దిగా అండి, నిమ్మకాయ సైజ్ అంతా. తర్వాత ఉల్లిపాయలు ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఒక 4 పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసేసి ఈ టమాటా ముక్కల్లోకి వేసేసుకొని, కరివేపాకు కూడా వేసేసుకొని మొత్తం ఇలా మెత్తగా చేత్తో పిసికేసుకోవాలన్నమాట, గుజ్జులాగా. సో ఇలా అంతా బాగా స్క్వీజ్ చేసుకొని అందులోకి తగినంత వాటర్ అనమాట. అంటే మనకి రసంకి ఎంత సరిపోతుందో అంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. సో ఈ రసం మా ఇంట్లో నాన్ వెజ్ ఎప్పుడు వండినా సరే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది అసలు మిరియాలు రసం అయితే. ఇప్పుడు ఎలాగో నాకు జలుబు చేసింది చెప్పాను కదా, ఇది ఇంకా తగ్గలేదండి. సో కాబట్టి ఇలా రసం చేసుకొని వేడి వేడి రసం అలాగే చికెన్ కర్రీ, వాహ్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇందులోకే నేను పసుపు, ఉప్పు, కారం కూడాను వేసుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. ఇంతలోగా అది మరిగేంతలోగా మనం చికెన్కి కూడాను ప్రిపేర్ చేసేసుకుందాము. సో ఇది చక్కగా మరుగుతుంది కదా అండి. ఇలా మరిగేటప్పుడే మనం ఏం చేయాలంటే, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. అంటే మసాలా అని చెప్పచ్చు, అంటే రసంకి తగిన మసాలా అనుకోండి. ఇదైతే కంపల్సరీ. కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, అలాగే కొత్తిమీర, వెల్లుల్లిపాయలు రెబ్బలు, ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకోండి. సో దాన్ని అంతటినీ చక్కగా మెత్తగా దంచేసుకోండి, పేస్ట్ లాగా, అంటే మంచి పేస్ట్లా చేసుకోవాలి. సో ఇక్కడైతే దంచేసుకున్నాను మొత్తం.
ఒక పొంగు వస్తుంది కదండి, అప్పుడు వేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. కొంచెం మరిగిపోయిందనమాట, ఎక్స్ట్రా మరిగిపోయింది నేను దంచేలోగా. జస్ట్ ఇలా మరుగుతున్నప్పటికే ఈ మసాలా అనేది వేస్తే ఇంకా బాగుంటుందండి. ఆ మిరియాల వాసన అనేది, ఆ వెల్లుల్లి ఫ్లేవరు అంతా బాగా తెలుస్తుందన్నమాట. సో ఆ వాసనకే ఆకలి పుట్టేస్తుందనమాట. అంత జీర్ణశక్తి కూడా చాలా బాగుంటుంది. సో రసం చేయాలి అని అనుకుంటే తప్పనిసరిగా ఈ రసం అనేది ట్రై చేయండి. మీ ఇంట్లో అందరూ అడిగి మరీ చేయించుకుంటారు ప్రతిసారి. అంత ఫేమస్ అనమాట. మా ఇంట్లో అయితే ఇది ఫేవరెట్, ఆల్ టైమ్ ఫేవరెట్. మా అమ్మ నాన్న వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా సరే ఇది చేయమంటారు అనమాట. సో ఇప్పుడు రసం అయితే మరుగుతుంది. ఇంతలోగా మనం చికెను అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికి ఫస్ట్ అయితే నేను ఇక్కడ కేజీ వరకే చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకోండి. కడిగేసుకొని వాటర్ అనేది లేకుండా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట చికెన్ అంతా. ఒకవేళ పెద్ద సైజు ముక్కలు అయితే వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. సో ఈ చికెన్ రెసిపీ అయితే మా నాన్నగారు స్టైల్ అనమాట. నాకు ఆఫ్టర్ డెలివరీ సిజేరియన్ అయిందనమాట. సో ఇద్దరు పిల్లలకి అప్పుడు నాన్నే చక్కగా వండి పెట్టేవారనమాట. ఎందుకంటే అమ్మ నేను హాస్పిటల్లో ఉండేవాళ్ళం కాబట్టి ఇంకా నాన్న అన్ని రకాలు చేసి పంపించేవారు. అది కూడాను పథ్యం అంటారు కదా, సో ఆ విధంగా చేసేవారు అనమాట. అప్పుడు భలే అనిపించేది అనమాట. ఈ చికెన్ చూడంగానే ఇంకా ఆకలి అయితే ఎక్కువ వేసేసేది అనమాట. సో ఆ రోజులు మళ్ళీ గుర్తొస్తున్నాయి. సో ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇప్పుడు ఫటాఫటా వేస్తాను, మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు కానీ ఉల్లిపాయలు ఒక 2-3 మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకోండి. అలాగే ఒక 6-7 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగేసుకోండి. కరివేపాకు, ఇంకా ఇక్కడ వచ్చేసి ఎవరెస్ట్ చికెన్ మసాలా పౌడర్ అండి. సో అది మాత్రం కంపల్సరీ అనమాట ఈ రెసిపీకి మాత్రం. సో అది మాత్రం ఒక 2-3 స్పూన్లు వేసుకోండి. అయితే నా దగ్గర ఎక్కువ లేదనమాట, దానికోసమే నేను ఇంకా ఎక్స్ట్రా గరం మసాలా ఉంటే వేసుకున్నాను. సో అందులోకి కొంచెం అంత పసుపు, కారం, ఉప్పు రుచికి తగ్గట్టు, లేదా తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. అయితే ఇవన్నీ వేసేసి చక్కగా కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసానండి.
సో అన్నీ వేసి ఇలా కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఈ మసాలా పౌడరు, ఇంకా ఇంకొకటి మర్చిపోయాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. అప్పుడే గ్రైండ్ చేసుకున్నాను అనమాట ఫ్రెష్గా. సో అది కూడా వేసుకున్నాను. అది 1.5 స్పూన్ వరకు వేసుకోండి. సో ఎక్కువ మసాలాలు మనం రుబ్బాల్సిన పని ఏం లేదండి. సింపుల్గా బ్యాచిలర్స్ కూడాను, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ రెసిపీ అయితే. మా నాన్నగారు ఈ కర్రీని వేరే ఏదో పేరు పెట్టారులేండి, బొంగులో చికెన్ అన్నట్టుగా పేరు పెట్టారు. సో మేమైతే అన్నీ కలిపేసిన చికెన్ కర్రీ అని అంటూ ఉంటాము ఒక్కొక్కసారి. సో ఇలా అన్నీ కలిపేసుకొని కడాయిలోకి తీసుకొని పొయ్యి మీద పెట్టేసి స్లో ఫ్లేమ్లో అలాగ దాన్ని అంతటా వదిలేయాలన్నమాట, మగ్గించేసుకోవాలన్నమాట. అంటే దాని అంతట అదే చక్కగా అలా కుక్ అవుతుంది. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అలాగే దాని వాటర్ అంతా వస్తూ అదే దానికి అదే బాగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. అలా అని గ్రేవీలా ఉండదు, అలా అని డ్రైగా ఉండదు. సో ఈ కర్రీ చపాతీలకి బాగుంటుంది, ఫుల్కాలకి బాగుంటుంది, ఇంకా పరాటాలు ఇలాంటివి ఏవి చేసుకున్నా సరే బాగుంటుంది. అంటే మరీ అంత గ్రేవీ అయితే దిగదు, లిటిల్ బిట్ గ్రేవీ ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మనం ఒక సైడ్ అయితే చికెన్ కర్రీ అవుతుంది. ఇప్పుడైతే రసంకి వడపెట్టేసుకుంటున్నాను అనమాట. సో రసం అంతా బాగా మరిగిపోయింది, దాన్ని ఇలా వడబెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఎంత వాటర్ కావాలో కూడాను యాడ్ చేసుకోవచ్చండి. ఈ పిప్పి ఉంది కదా, టమాటో ఇవంతా దాన్ని శుభ్రంగా చేత్తో కలిపేసుకొని ఇంకా ఎక్స్ట్రా అందులో ఉండే రసం కూడాను తీసేసి ఈ జల్లెడలో జల్లించేసుకోవడం, అంటే వడబెట్టేసుకోవడమే. మనకి ఎంత రసం కావాలో అంత తీసేసుకోవాలండి. దానికి తగ్గట్టుగా టమాటోల్ని అలాగే చింతపండుని కూడా వేసుకుంటాము ఫస్టే. సో అందులోనే మనకి ఎంత రసం కావాలో అంత తీసుకుంటాం అన్నమాట. సో సింపుల్ రెసిపీలు అండి ఇవైతే, పిల్లలు కూడాను నేర్చేసుకోవచ్చు ఈజీగా, పెద్ద కష్టం ఉండదు. కానీ ఈ వర్షాకాలంలో ఇలా రసం పెట్టుకొని ఏదైనా ఫ్రైలు అలాంటివి చేసుకున్నా, లేదా ఇలాంటి నాన్ వెజ్లు చేసుకునేటప్పుడు హెవీగా ఉంటుంది కదా, ఇలా మిరియాల రసం, మిరియాలు టమాటో రసం చేసుకొని పక్కన కాంబినేషన్గా చికెన్ ఫ్రై కానీ లేదా ఆమ్లెట్ కానీ ఇలాంటివి ఏవైనా కాంబినేషన్ తినచ్చండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే అది వడపెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను.
ఇదైతే ఒక పక్కన అవుతుంది చికెన్ అయితే. చూసారా, దాని అంతటదే అలాగా అందులో ఉండే వాటరు ఇదంతా పైకి తేలుతూ అలా ముక్కలకి అంటే దాని వాటర్తోనే అది అలా ఉడుకుతూ ఉంటుందన్నమాట. సో చాలా బాగుంటుందండి. సో ఒకసారి ట్రై చేయండి మీరు తప్పకుండా. ట్రై చేసి మాత్రం ఎలా వచ్చిందనేది ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పాలి. మరి మీరు చెప్తే కదా నాకు తెలుస్తుంది. సో ఇప్పుడైతే ఒక 2 టమాటోల్ని చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకుంటున్నాను అనమాట. సో అది కూడాను మెత్తగా ఉడికేంత వరకు వదిలేయాలన్నమాట. మనకు ఒక హాఫ్ అన్ అవర్లో ఈ చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. పెద్ద ప్రొసీజర్ ఏమి ఉండదు. ఎవరెస్ట్ చికెన్ గ్రేవీ మసాలా, అదే మసాలా పౌడర్ అది ఒక్కటి తెచ్చుకోవాలంతే. అది తెచ్చుకుంటే మీకు ఈజీగా ఇమీడియట్లీ వండేయచ్చు ఈ చికెన్ కర్రీ అనేది. చాలా బాగుంటుంది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానో మీరే అర్థం చేసుకోండి, అంత బాగుంటుందన్నమాట. మా ఆయనకి ఎప్పుడైనా బోర్ కొట్టింది అని అంటే మీ నాన్న రెసిపీ చెయ్యి అని అంటారనమాట. అంత నచ్చుతుంది వాళ్ళకి. సో వాళ్ళకి బోర్ కొట్టినప్పుడల్లా ఇది చేస్తూ ఉంటాను. అంటే ఒక్కటే వెరైటీ తినలేం కాబట్టి అప్పుడప్పుడు ఒక్కొక్క వెరైటీ చేస్తూ ఉంటానులేండి. సో అలా చివరి ఆఖరిలో ఒక చిన్న గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి అలా ఉడికించేసుకోవాలన్నమాట ఫైనల్గా. అంతేనండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్. అలాగే మనకి అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. ముద్ద చేసుకొని రాగి ముద్దతో తిన్నాను బాగానే ఉంటుందండి. అన్నిటికన్నా చపాతీలకి ఇంకా బాగుంటుంది. ట్రైన్లోకి జర్నీల్లోకి తీసుకెళ్ళాలన్నాను బాగుంటుందన్నమాట. చివరాఖరిలో కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే అయిపోయిందండి. యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ అనమాట, మా daddy style chicken curry. So మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను, చూద్దాం. సో ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఫైనల్ టచ్ ఇచ్చేస్తున్నాను. ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకొని దాని మీద అలా కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే yummy yummy chicken curry ready అయిపోయిందండి తినడానికైతే. సో మా డాడీ స్టైల్ చికెన్ కర్రీ మీకు నచ్చిందా లేదనేది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పాలి మరి మీరు. ఇప్పుడైతే చికెన్ కర్రీ అయిపోయింది కదా, ఇప్పుడు రసానికి పోపు పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లి పెట్టేసుకొని దానిలోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకొని అందులోకి ఆవాలు, ఇంకా మినప్పప్పు అండి. మినప్పప్పు కాస్త దోరగా వేగాలన్నమాట. అందులోకి సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, అలాగే ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేపేసుకోవాలన్నమాట. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగు కూడా వేసుకుంటున్నాను. ఇంగు వేసుకున్నట్లయితే జీర్ణాశయం బాగా పనిచేస్తుంది అనమాట. మనం ఎంత తిన్నా సరే ఇట్టే అరిగిపోతుంది. చివరాఖరిలో కరివేపాకు. అంతేనండి, పోపు అయితే రెడీ అయిపోయింది. మంచిగా ఫ్రై అయిపోయింది. అందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా, వడబెట్టుకున్నాం కదా రసం అయితే, అది వేసేయడమేనండి. చాలా సింపుల్. సో ఇప్పుడు నేనేంటంటే మళ్ళీ రుచి చూసుకొని ఉప్పు ఏమైనా సరిపోకపోతే వేసుకుంటున్నాను. అండ్ కొంచెం లిటిల్ బిట్ కలర్ అటు ఇటుగా కొంచెం ఎక్కువ అవడానికి కొంచెం అంత కారం, పసుపు ఇవి కూడా యాడ్ చేసుకుంటాను అనమాట. సో చివరి ఆఖరిలో కరివేపాకు, అంతేనండి. ఆ తర్వాత లాస్ట్లో మరిగేటప్పుడు కొత్తిమీర తరుగు వేసుకోవడమే. ఇలా మరుగుతున్నప్పుడే కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మంచి ఫ్లేవర్, అసలు ఆ ఫ్లేవర్కే ముక్కు పనిచేయని వాళ్ళకి కూడాను అలా పనిచేస్తుంది అనమాట. వాసన తెలుస్తుంది, రసం వాసన అంత బాగుంటుంది. ఈ వర్షాకాలంలో ఇలా వేడి వేడి రసం చేసుకొని హ్యాపీగా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంజాయ్ చేయండి. సో వేడి వేడి రసం ఇంకా వేడి వేడి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆ రోజైతే హ్యాపీగా లంచ్ అయితే లాగించేసామన్నమాట. సో రసం రెసిపీ మీకు సింపుల్గా ఉందా? అయితే ట్రై చేయండి తప్పనిసరిగా. సో ఈసారి అయితే నేను రెండు రెసిపీల్ని ఒకేసారి మీతో షేర్ చేసుకుంటున్నాను. నచ్చాయా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి మరి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీలు, మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తూ ఉంటాయి కాబట్టి. సో ఈ రోజుకైతే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.